కస్టమర్ తీసుకొని డిజైన్ చేయించుకుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ బ్లౌజ్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ పింక్ వచ్చింది. మేము దీనికి కొంచెం టెస్సర్ క్లాత్ తీసుకొని వర్క్ చేయించాము హ్యాండ్స్కి. మా బొటిక్లో చేసామండి ఇది. ఇది మగ్గం వర్క్ చేసి ఇదిగోండి ఇలా చేసాం. చాలా బాగుంది చూడండి. ఇది బ్లౌజ్కి కొంచెం కాంట్రాస్ట్లోటి థ్రెడ్ వర్క్ మగ్గం వర్క్ చేయించామండి. హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha boutique designer studio. Welcome back to my channel. ఇవాళ మనం మష్రూ పట్టు చూద్దామండి. మష్రూ పట్టు అంటే మంచి light weight pure handloom sarees. అవి కూడా ఏంటంటే కౌంట్ ఉంటాయండి, థ్రెడ్లో కౌంట్ ఉంటుంది కదా, అట్లా ప్యూర్ 120 కౌంట్లో చేసిన శారీస్. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కట్టుకుంది కూడా మష్రూ శారీ అండి ఇది. యాక్చువల్గా బ్లౌజ్ ఏంటంటే మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది. మనము డిజైన్ చేయించుకోవచ్చు అండి, దాన్ని సెల్ఫ్ కూడా కుట్టించుకోవచ్చు. నేను కాంట్రాస్ట్లోనే వేరే బ్లౌజ్ వేసాను మీకు. చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఇది మొత్తం టర్నింగ్ బార్డర్ వస్తుందండి, మిడిల్లో చెక్స్ వచ్చాయి. ఇందులో ఏంటంటే ప్లెయిన్ వస్తుంది, చెక్స్ అన్ని రకాలు ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే సింగిల్ వేసుకున్నా కానీ మీకు అసలు ట్రాన్స్పరెంట్ అనేది ఉండదు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ మొత్తం. మీకు కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి సీ గ్రీన్కి పింక్ కలర్ వచ్చిందండి బ్లౌజు. ఇవి చాలా మంచిగా సేల్ అయ్యాయండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, క్వాలిటీ బాగుందని. ఇందులో చాలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి మష్రూ పట్టు ప్యూర్లో, మీకు చూపిస్తానండి. ఇవన్నీ మెజంతా పింక్ అండి. ఇది మంచి పింక్ కలర్కి సిల్వర్ వచ్చింది. ఇది చాలా బాగున్నాయండి అన్ని కలర్స్, అన్ని బ్రైట్ కలర్స్ వచ్చాయి ఇవి. బ్లౌజ్ వచ్చి బ్లూ వచ్చిందండి, డార్క్ బ్లూ కలర్, అదే వైలెట్ అంటారు కదా ఆ కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ మంచి బుట్టీస్ కూడా ఆల్ ఓవర్లో వచ్చాయండి సిల్వర్ గోల్డ్ తోటి. 13,500. నెక్స్ట్ కలర్ అండి రెడ్ కలర్. రెడ్కి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే మీరు మార్నింగ్ కట్టుకొని ఈవినింగ్ వరకు కూడా మనకి శారీ అసలు నలగదండి ఇది. ఈ ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లోనే ఇస్తున్నానండి ఇది. ఇది వచ్చేసి వీవింగ్ పల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చి బాటిల్ గ్రీను ఫుల్ జకాడ్ వచ్చిందండి బ్లౌజు. రెడ్ కలర్ అండి, పర్పుల్ షేడ్ అండి ఇది. ఈ పర్పుల్ కలర్ మీద కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. గ్రీన్ సారీ సిల్వరు గోల్డ్ వచ్చింది కదా, బార్డర్ కూడా బాగుందండి. సింగిల్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇది పల్లో వస్తుందండి. ఇది పింక్ కలర్ వచ్చింది బ్లౌజ్, మెజంతా పింక్ బ్లౌజ్ వచ్చింది. మీకు హైట్ కూడా ఆల్మోస్ట్ 546 47 ఇంచెస్ ఉంటుందండి. 5'7" ఉండే వాళ్ళకి కూడా వచ్చేస్తుంది హైట్. ఇది కూడా పర్పుల్ కలర్ అండి.
బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. వీవింగ్ పల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చి బాటిల్ గ్రీన్ వచ్చింది. చాలా బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ. ఇవి 13,500. ఇది కూడా బాటిల్ గ్రీన్లోనే అండి. కొంచెం షేడ్ ఏంటంటే చిలకాకు పచ్చ అంటారు కదా, అలా వచ్చింది కలర్. ఇది సిల్వర్ గోల్డ్ తోటి మొత్తం మీకు బుటీస్ వచ్చాయి ఆల్ ఓవర్. బోర్డర్ ఏమో 3 లైన్స్ వచ్చిందండి. ఇది వీవింగ్ పల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది colour combination. 13,500. Next colour అండి. ఇది సీ గ్రీన్లోనే కొంచెం డార్క్ వచ్చింది. బుటీస్ కొంచెం మారాయి కానీ సేమ్ సిల్వర్ గోల్డ్లోనే వస్తుంది. బోర్డర్ కూడా ఇలా వచ్చింది చూడండి. కొంతమందికి ఏంటంటే మరీ బార్డర్లు అంటారు కదా, వాళ్ళ కోసం కూడా బాగుంటాయండి. చాలా అంటే చాలా క్లాస్గా ఉంటాయి శారీస్. ఇది పల్లో వస్తుందండి. ఇది బ్లౌజు పింక్ వచ్చిందండి. ఇది కూడా రెడ్ కలరే. రెడ్ కలర్కి బార్డర్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ రెడ్ బార్డర్ కానీ. మిడిల్ అంతా కొంచెం పెద్ద చెక్స్ ఇచ్చారు శారీ అంతా. వీవింగ్ పల్లో వస్తుందండి. దీనికి కూడా బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా రెడ్డేనండి. ఇది రెడ్కి రెడ్లో కూడా కొంచెం లైట్ కొంచెం డార్క్ ఇన్ని షేడ్స్ ఉన్నాయి రెడ్లో కూడా మీకు. రెడ్ కలర్ ఏంటంటే రేపు మనం వరలక్ష్మి పూజకి కానీ అప్పటికి చాలా బాగుంటాయి కదండి రెడ్ కలరు. ఏ కొంచెం ఎక్కువ రెడ్లు అడుగుతుంటారని రెడ్ ఎక్కువ తెచ్చానండి. ఇది బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అండి. ఇది 2 sides border same border వచ్చింది. ఇది కూడా రెడ్ కలరేనండి. కొంచెం మెరూనిష్ రెడ్ అంటారు కదా, అట్లా వచ్చింది. 2 సైడ్స్ బార్డర్ అయితే చాలా బాగుందండి. మిడిల్ అంతా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. ఇది వీవింగ్ పల్లో వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫంక్షన్ వేరు ఎంత బాగుంటుందో. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కానీ శారీ అసలు నలగదు క్లాత్, చాలా బాగుంటుందండి. 14,500. మష్రూ పట్టులోనే అండి. ఇది కొంచెం కొంచెం కొద్దిగా క్వాలిటీ ఎక్కువ అండి. ఇది కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. మిడిల్ అంతా చెక్స్ వస్తుంది మీకు. 2 సైడ్స్ బార్డర్ వస్తుందండి. పల్లో వచ్చి వీవింగ్ పల్లో వస్తుంది. బ్లౌజు బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. Red and green colour combination. Quality అయితే అసలు స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి 14,500. ఇది మ్యాంగో ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, చాలా మంచి ఎల్లో, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. 2 సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. మిడిల్ అంతా చిన్న బుట్టి వచ్చింది. పల్లో మొత్తం వీవింగ్ వచ్చిందండి. దీనికి పింక్ కలర్ వచ్చింది బ్లౌజ్ పింక్ వచ్చింది.
14,500 అండి. ఈ సింగిల్ శారీ అవైలబుల్ ఉందండి. యాక్చువల్గా దీని డిజైన్ ఏమో ఎక్తారా డిజైన్ అంటారండి. మష్రూ పట్టులో కూడా ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా మీకు రెడ్ కలర్ కూడా వస్తుంది ఇందులో. ప్రజెంట్ అయిపోయింది అది. చాలా గ్రాండ్ ఉంటుందండి శారీస్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 16,500 అండి. మెజంతా పింక్ రెడ్ కలర్ వచ్చిందండి బ్లౌజ్ దీనికి. నెక్స్ట్ అందులోనేనండి గ్రే కలర్ ఇది. సేమ్ బార్డర్ వచ్చింది, లైన్స్ వచ్చాయి, హాఫ్ లైన్స్ వచ్చాయి. పల్లో వీవింగ్ పల్లో వస్తుంది సేమ్, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. మంచి వైన్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. పేస్టల్ కలర్కి ఈ బ్లౌజ్ వేసుకుంటే ఎంత బాగుందో చూడండి లుక్. 16,500. ప్రజెంట్ సింగిల్ శారీ ఉందండి. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కూడా తెప్పిస్తాను, ప్రజెంట్ సేల్ అయిపోయాయి. మంచి ఆనియన్ పింక్ అంటారు కదా, ఆ పింక్కి బోర్డర్ చూడండి చాలా బాగా వచ్చింది. కింద టెంపుల్ టైప్లో డిజైన్ కూడా కొత్తగా ఉంది. మీనాకారి కూడా వచ్చింది మీకు బోర్డరు. కిందేమో పెద్ద బార్డర్ వచ్చింది, పైన కొంచెం స్మాల్ బార్డర్ వచ్చింది. పల్లో కూడా చూడండి చాలా బాగుంటుంది మీకు ఇది. బ్లౌజ్ వచ్చేసి మంచి పింక్ వచ్చిందండి, రాణి పింక్కి ఇదిగోండి ఇది బార్డర్ వస్తుంది బ్లౌజ్ దగ్గర. 14,500. మష్రూ పట్టులో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది మంచి లావెండర్, డార్క్ లావెండర్ కలర్లో బోర్డర్ చూడండి చాలా బాగా వచ్చింది. సేమ్ ఇది కూడా మీకు బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వస్తుంది, శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది. బార్డర్ వచ్చింది, దాని మీద కూడా మీకు లైన్స్ వచ్చాయి చూడండి, హాఫ్ లైన్స్ వచ్చాయి. పల్లో కూడా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు ఇదిగోండి మెరూన్ కలర్ ఇచ్చారు బ్లౌజ్, బొట్టు కలర్ ఉంటుంది కదా ఆ కలర్ వచ్చింది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా మీకు 16,500 అండి. మీకు హైట్ చూపిస్తాను. హైట్ 47 ఇంచెస్ వరకు ఉందండి హైట్. క్వాలిటీ మాత్రం చాలా ఫైన్ ఉంది. ఇదేమో బాటిల్ గ్రీన్ అండి. అంటే బాటిల్ గ్రీన్లో కూడా కొంచెం డార్క్ ఉంది. సేమ్ బార్డర్ వచ్చింది, హాఫ్ వరకు లైన్స్ వచ్చాయి, పైన బుట్టి వచ్చింది, మీనాకారి వచ్చిందండి బార్డర్లో కూడా. ఇది పల్లో అండి. ఇది బ్లౌజు వైన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. 16,500. సేమ్ అదే ఫ్యాబ్రిక్ మష్రూ పట్టులోనే కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి. ఇది మిడిల్లో ఏమో లైట్ సీ గ్రీన్ వచ్చింది, టూ సైడ్స్ ఏమో డార్క్ లావెండర్ సారీ పర్పుల్ ఉంది కదండి ఆ కలర్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చిందండి. ఇది పల్లో వస్తుంది, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా చాలా బాగుందండి. దీని ప్రైస్ మీకు 15,500. ఇదేమో పిస్తా గ్రీన్ కలర్కి రెడ్ కలర్ వచ్చిందండి. రెడ్ కూడా చిల్లీ రెడ్ అంటారు కదా, అలా వచ్చింది. కిందేమో బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది, పైన కొంచెం స్మాల్ బార్డర్ వచ్చింది. మిడిల్ అంతా గోల్డ్ కలర్ తోటి, అది కూడా గోల్డ్ కూడా ఏంటంటే మీకు యాంటిక్ గోల్డ్ లాగా వచ్చిందండి. బుట్టీస్ వచ్చాయి. ఇది పల్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి రెడ్ కలర్ వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్ అయితే ఇవన్నీ కూడా ఫైన్ క్వాలిటీ అండి. 15,500. ఇది మష్రూ పట్టులో అండి. యాక్చువల్గా కస్టమర్ ఇది సేల్ అయిపోయింది. సేమ్ పీస్ కూడా ఉంది మన దగ్గర, కావాలంటే కస్టమర్ తీసుకొని డిజైన్ చేయించుకుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ బ్లౌజ్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ పింక్ వచ్చింది. మేము దీనికి కొంచెం టెస్సర్ క్లాత్ తీసుకొని వర్క్ చేయించాము హ్యాండ్స్కి. మా బొటిక్లో చేసామండి ఇది. ఇది మగ్గం వర్క్ చేసి ఇదిగోండి ఇలా చేసాం. చాలా బాగుంది చూడండి. ఇది బ్లౌజ్కి కొంచెం కాంట్రాస్ట్లోటి థ్రెడ్ వర్క్ మగ్గం వర్క్ చేయించామండి. మా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మా బొటిక్లో రేపటి నుంచి 1 వీక్ సేల్ నడుస్తుందండి. ఆ ఫ్లాట్ 30 to 40% discount. రామాంగో పట్టు, కంచి పట్టు, మష్రూ పట్టు. యాక్చువల్గా ఇప్పుడు చూపించినవి కాదండి, ఇప్పుడు ఆల్రెడీ నేను అన్ని డిస్కౌంట్ చేసే చెప్పాను. అన్ని ఫ్లాట్ 30 to 40% discount నడుస్తుంది. ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయండి మా బొటిక్ని. మళ్ళీ ఇంకో వీడియోలో మీ ముందు ఉంటానండి. Thank you అండి.